హవనపూర్వక పాంచాగ్ని పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞంలో భాగంగా రెండవ రోజు అంటే 27వ తారీఖు బుధవారం నాడు ఉదయం యథావిధిగా ఆరాధనం, ప్రాతరారాధనం జరిపించుకున్న తర్వాత ఆనాటి నుంచి 1వ తారీఖు వరకు, 25వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. సుప్రభాతం కూడా 4 గంటలకి జరగాల్సిన సుప్రభాతం 3 గంటలకి జరుగుతుంది ప్రతిరోజు 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు. ఏ రకమైనటువంటి ఆర్జిత సేవలు కానీ అలాగే సేవా టికెట్లు కానీ రద్దు చేయబడతాయి. 3 గంటల సుప్రభాతం అయిన తర్వాత సుమారు 5, 5:30 గంటలకి ఆరాధన పూర్తి చేసుకుని మంగళాశాసనం అయిన తర్వాత ఉత్సవమూర్తులు అలాగే చక్రనారాయణ స్వామి వారు ఇద్దరు కూడా వేంచేస్తారు. గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా యాగశాలలోకి ప్రవేశిస్తారు. ఉదయం సుమారుగా 6 గంటలకి ఆలయం నుంచి బయలుదేరి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా వచ్చి యాగశాలలోకి ఆ వేదిక మీదకి వేంచేస్తారు. అదైన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత అగ్ని మథనం అయిన తర్వాత అగ్ని ప్రతిష్టాపనం, యాగశాలార్చనం, అగ్ని ప్రతిష్టాపన అయిన తర్వాత కుంభావాహనం, మండలావాహనం, ఈ కార్యక్రమాలన్నీ అవుతాయి. దానితో సమాంతరంగా అగ్ని ప్రతిష్టాపన అయిన తర్వాత ఆయా కుండాలలో హవనం ఆరంభమవుతుంది. ఇది సుమారుగా మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగుతుంది. ధ్వజారోహణం కూడా ఆ సమయంలో అయిన తర్వాత హవనం ప్రారంభమవుతుంది. 12 గంటలకి పూర్తవుతుంది. సుమారు 12 గంటలకు పూర్ణాహుతి చేసుకుంటాం. 12 గంటలకు పూర్ణాహుతి అయిన తర్వాత 12:30 గంటలకి స్వామివారు ఆలయంలోకి వేంచేసిన తర్వాత రాజభోగం మహానివేదన జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 12:30, 1 గంట నుంచి 2:30 వరకు సర్వదర్శనం, 2:30 నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం జరుగుతుంది. ఆ సమయంలో కూడా భక్తుల దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 4:30 గంటల ప్రాంతంలో ఉత్సవమూర్తులు ఉభయదేవేరులతో బయలుదేరి ఆ తొళిక్కిని పైన వేంచేసి గ్రామపు తిరువీధి అవుతుంది. రోజుకు ఒక వాహనం పైన తిరువీధి మహోత్సవం జరుగుతుంది 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు. ఆ తిరువీధి అయిన తర్వాత ఉత్సవమూర్తులు తిరువీధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, శ్రీ శటార సమర్పణ అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తారు. చక్రనారాయణ స్వామి వారు 5 గంటలకి యాగశాలలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించిన తర్వాత సాయం ఔపోసనం, సాయం ఆరాధనం కార్యక్రమాలు జరుగుతాయి, హోమాలు జరుగుతాయి. అది అయిపోయిన తర్వాత సుమారు 7 గంటల ప్రాంతంలో హోమాలు పూర్తి చేసుకుని ఔపోసనాన్ని పూర్తి చేసుకుని ఆ మంగళ నీరాజనం అయిన తర్వాత చక్రనారాయణ స్వామి వారు ప్రధాన ఆలయంలోకి వేంచేస్తారు. 7 గంటలకి యథావిధిగా ఆరాధన ప్రారంభమవుతుంది. రాత్రి ఆరాధన అయిన తర్వాత 8:30 నుంచి యథావిధిగా దర్శనాలు ఉంటాయి, సర్వదర్శనం ఉంటుంది. 9 గంటలకు ఏకాంత సేవ, కపాట బంధనంతో కార్యక్రమం పూర్తవుతుంది. ఇది 27వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ కార్యక్రమం సమానంగా జరుగుతుంది. 1వ తారీఖున, ఏప్రిల్ 1వ తారీఖున ఉదయం ఆరాధన పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారు యథావిధిగా 6 గంటలకి యాగశాలలోకి ప్రవేశిస్తారు. యాగశాలలోకి ప్రవేశించిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి దైనందినమైనటువంటి హవనాన్ని పూర్తి చేసుకుంటాం. యాగశాలార్చనం, కుంభార్చనం, అలాగే హోమాలు, విశేష హోమాలు పూర్తి చేసుకుని 9:13 మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. 1వ తారీఖున పూర్ణాహుతి అయిన తర్వాత శాలా పరిక్రమణం ఇవన్నీ పూర్తయిన తర్వాత మన వేదిక పైన శాంతి కళ్యాణం జరుగుతుంది. శాంతి కళ్యాణం అయిపోయిన తర్వాత కుంభప్రోక్షణము అయిపోయిన తర్వాత మనం ధ్వజ అవరోహణం అయిన తర్వాత వేద ఆశీర్వచనం ఉంటుంది. ఆశీర్వచనం అయిన తర్వాత ఋత్విక్ సంభావన జరుగుతుంది. ఋత్విక్ సంభావన అయిపోయిన తర్వాత అదిగో యాత్రిక సదనం ఉంది కదా చివరని, ఆ యాత్రిక సదనంలో ప్రతిదినము ఈ ఉభయదారులైనటువంటి వాళ్ళందరికీ తదీయ ఆరాధన జరుగుతుంది. అంటే భోజనం ప్రసాదాన్ని సమర్పించడం జరుగుతుంది. ఆ భోజన ప్రసాదం యాత్రిక సదనంలో జరుగుతుంది. ఆ భోజన ప్రసాదం స్వీకారం అయిన తర్వాత భక్తులందరూ వారి వారి గృహాలకి నిష్క్రమించవచ్చు. ఇది సామాన్య భక్తులైన వాళ్ళందరికీ అన్నదాన భవనంలో మనకి అన్నప్రసాద సమర్పణ జరుగుతుంది. దీన్ని గమనించవలసిందే. ఇది 5 రోజుల పాటు నిరంతరాయంగా సాయంకాలం 4 గంటల వరకు సుమారుగా అన్న సంతర్పణం జరుగుతుంది అన్నదాన భవనంలో మన సామాన్య భక్తులైనటువంటి వరకు. యాగంలో భాగస్వాములైనటువంటి ఉభయదారులకి ఇక్కడ మన యాత్రిక సదనంలో వారికి ప్రసాదం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైనటువంటి, చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమం. వేద అధ్యయన సంపన్నులైనటువంటి వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చి వేద నాదం చేసుకునేటువంటి అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. వేద హవనం చేయించుకునేటువంటి అవకాశం మనకు అందరికీ ఉండకపోవచ్చు. మరి వేదోఖిలం జగత్సర్వమని వేదం మీదే ఆధారపడి ఉంది ఆ భారతీయ సంస్కృతి అంతా. అందుచేత ఈ వేదహవనం జరుగుతున్నప్పుడు మనం భాగస్వాములైతే మన గోత్రం పేరుతో కానీ ఇక్కడ వేదహవనం జరిపించుకున్నట్టయితే దాని యొక్క ప్రభావం, వేదపురుషుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద ప్రసరిస్తుంది. మనం సుఖశాంతులతో జీవితాన్ని గడుపుతాం. అలాగే సుదర్శన నారసింహ యజ్ఞాలు జరిపించుకోవాలంటే ఇంట్లో సాధ్యమైనటువంటిది కాదు. మనంతట మనం చేసుకోవాలంటే చాలా దుస్సాధ్యం, కష్టతరమైనటువంటిది. అందుచేత ఈ కార్యక్రమాన్ని, ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకుని మీ మీ గోత్రనామాలతో మీ మీ ఈప్సితాలని ఈడేర్చమని స్వామిని ప్రార్థిస్తూ మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ భాగస్వాములు కండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి, వేదపురుషుని అనుగ్రహానికి పాత్రం కండి, అలాగే సుదర్శన నారసింహుల యొక్క అనుగ్రహానికి పాత్రం కండి. సర్వసుఖాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, సకల సౌభాగ్యాలతో లోకమంతా విరాజిల్లాలి, అలరాలాలి అని మనమందరం ప్రార్థిద్దాం. రండి, సేవించండి, తరించండి, భాగస్వాములు కండి, స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.